Hi friends, welcome to my channel. Kanchi Kamakshi ఆలయంలో ఉన్న బంగారు బల్లిని పుట్టుకున్న వారికి బల్లి వారి యొక్క దేహం పైన ఎక్కడ పడినా కానీ దుష్ఫలితం ఉండదు అని ఒక నమ్మకము. బల్లి శరీరం మీద పడిన వాళ్ళు కంచిలోని బంగారు బల్లిని ముట్టుకొని వచ్చి అలా వచ్చిన వారి పాదాలకు నమస్కారం చేస్తే బల్లి పడిన దుష్ఫలితం ఉండదని కూడా అంటారు. బంగారు బల్లి అంటేనే తమిళనాడులోని కాంచీపురము కామాక్షి ఆలయం గుర్తుకు వస్తుంది. అక్కడి బంగారు బల్లి బంగారు తొడుగులతో తయారు చేసిన బల్లిని తాకితే సకల దోషాలు తొలగి పుణ్యం సిద్ధిస్తుంది అని భక్తుల యొక్క విశ్వాసము. కంచి బంగారు వెండి బల్లి గురించి పురాణ గాథ ఏం చెప్తుంది, బంగారు వెండి బల్ల విశిష్టత ఏమిటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను చూస్తున్నట్లు అయితే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే వీడియోలు చూడడానికి పక్కనే ఉన్న బెల్ సింబల్ను కూడా క్లిక్ చేయండి. ఇక విషయంలోనికి వెళ్తే, మనం సాధారణంగా ఏదైనా మాట్లాడుకునేటప్పుడు కథ కంచికే అన్న పదాన్ని వాడుతూ ఉంటాము. ఏ కథ అయినా సరే కంచికి వెళ్ళాలి అని అంటారు. మరి కాంచీపురంగా పేరు పొందిన ఆ కంచి కథ ఏమిటో తెలుసుకోవాలి అంటే కాంచీపురం అనగానే మనకు వెంటనే గుర్తుకు వచ్చేది కంచిపట్టు చీరలు, బంగారు బల్లులు మాత్రమే కాదు. దాదాపుగా 1000కి పైగా ఆలయాలు కలిగిన ఈ ప్రాచీనమైన నగరంలో మరెన్నో ప్రత్యేకతలు కూడా ఉన్నాయి. వాటి గురించి మనం ఇప్పుడు ముందుగా తెలుసుకుందాము. కాంచీపురంలో మనం అడుగు పెట్టగానే కొన్ని దశాబ్దాలు వెనక్కి వెళ్ళిపోతాము. చెన్నైకి 70 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ నగరము ఒకప్పుడు పల్లవరాజుల రాజధానిగా వెలుగొందింది. ఈ నగరానికి కాంచీపురము అన్న పేరు కూడా ఉంది. ప్రతి హిందువు కూడా జీవితకాలంలో ఈ నగరానికి రావాల్సిందే అని మన పూర్వీకులు చెప్తూ ఉండేవాళ్ళు. అందుకే కాబోలు కథలు ముగించేటప్పుడు కథ కంచికే అని అనడం. హిందూ పవిత్రమైన పురాణాల ప్రకారము 7 పవిత్రమైన ప్రదేశాల్లో ఒకటిగా పేరు పొందిన కంచిలో ఉన్న ముఖ్య ఆలయాలను పంచభూత స్థలాలు అని అంటారు. ఈ నగరంలో ఎక్కడ చూసినా శివుడు, విష్ణువు ఆలయాలు కనబడుతూ ఉంటాయి. ముఖ్యంగా అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటిగా వెలుగొందుతున్న కామాక్షిదేవి ఆలయం కూడా కాంచీపురంలోనే కొలువై ఉంది. ఇక్కడ ఏకాంబరేశ్వర ఆలయము, దేవరాజస్వామి ఆలయము, కైలాసనాథర్ ఆలయం కూడా సందర్శించదగినవి. ఇక బంగారు బల్లి విషయానికి వస్తే మన ఇళ్లలో నిత్యం బల్లులను చూస్తూనే ఉంటాం. వీటిని చూసి చాలామంది భయపడుతూనే ఉంటారు. బల్లి మన పైన పడింది అంటే ఏదో అపశకునం జరుగుతుంది అని భావిస్తారు. దాన్ని చూస్తేనే ఒళ్ళంతా దలజరిస్తుంది. ఇవి మనం తినే ఆహార పదార్థాల్లో పడితే విషంగా మారిపోతాయి అని, వాటిని తిన్నవారు మరణిస్తారు అని ప్రజలలో ప్రచారం కూడా ఉంది. బల్లి మన శరీరం పైన పడితే వెంటనే బల్లి శాస్త్రం చూసుకోవడం అలవాటు. కంచి కామాక్షి ఆలయంలో ఉన్న బంగారు బల్లిని తాకిన వారికి బల్లి వారి శరీరం పైన పడిన దుష్ఫలితం ఉండదు అని అంతా కూడా నమ్ముతూ ఉంటారు. అందుకనే చాలామంది కంచికి వెళ్తే బంగారు వెండి బల్లను తాకి రావడము ఆనవాయితీగా వస్తూ ఉంది. తమిళనాడులోని కాంచీపురం కామాక్షి ఆలయంలో బంగారు బల్లి విశిష్టత గురించి చాలామందికే తెలియదు.
అక్కడి ఆలయంలో బంగారు తొడుగులతో తయారు చేసిన బల్లిని తాకితే సకల దోషాలు తొలగి పుణ్యం సిద్ధిస్తుంది అని భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. కంచి బంగారు వెండి బల్లి గురించి పురాణ గాథ ఏం చెప్తుంది అంటే, బంగారు వెండి బల్లికి సంబంధించిన గౌతమ మహర్షి వద్ద ఇద్దరు శిష్యులు ఉండేవాళ్ళు. నదీ తీరానికి వెళ్ళిన వాళ్ళు నీటిని తీసుకొని వచ్చే సమయంలో వారి కుండలో ఒక బల్లి పడింది. ఈ విషయాన్ని వారు ఏమాత్రము గుర్తించలేదు. అది చూసినటువంటి గౌతమ మహర్షి వారిని బల్లులుగా మారిపోమని శపిస్తాడు. శాప విముక్తి కల్పించమని ప్రార్థించగా కాంచీపురంలోని వరదరాజ పెరుమాల్ ఆలయంలో లభిస్తుంది అని ఉపశమనం చెప్పాడు. దాంతో వాళ్ళు పెరుమాల్ ఆలయంలోనే బల్లుల రూపంలో ఉండి స్వామివారిని ప్రార్థిస్తారు. కొన్నాళ్లకు వాళ్లకు విముక్తి కలిగి మోక్షం లభించింది. ఈ సమయంలో సూర్యచంద్రులు సాక్ష్యంగా ఉండడంతో బంగారు వెండి రూపంలో సుశీల స్వరూపాలు బొమ్మలుగా ఉండి భక్తులకు దోష నివారణ చెయ్యమని ఆదేశిస్తాడు. బంగారు అంటే సూర్యుడు, వెండి అంటే చంద్రుడు అని అర్థం వస్తుంది. సరస్వతీదేవి నుంచి శాప విముక్తి పొందిన ఇంద్రుడు పెరుమాళ్ ఆలయంలో దీనికి గుర్తుగా ఈ బల్లి బొమ్మలను ప్రతిష్ఠించినట్లు మరొక కథనం కూడా ఉంది. బల్లి మీన పడితే దోషమన్న విశ్వాసము ఎప్పటి నుంచో మన ఆచారంలో ఉంది. బల్లి పడినప్పుడు భయపడకుండా కంచి కామాక్షి ఆలయంలోని బల్లిని తలుచుకుని స్నానం చేసి మనకు ఇష్టమైన దేవతలను పూజించడం వలన ఆ దోషం పోతుంది అని శాస్త్రం చెప్తుంది. అలా బల్లి పడినప్పుడు భయపడకుండా కంచి కామాక్షి ఆలయంలోని బల్లిని తలుచుకొని స్నానం చేసి ఇష్టదేవత ఆరాధన చేయడం వలన ఆ దోషం పోతుంది అని చెప్తారు. పౌరాణిక చారిత్రక నేపథ్యాలను కలిగిన లక్ష్మీ వెంకటేశ్వర స్వామి క్షేత్రము ఇక్కడ దర్శనమిస్తుంది. ఇక్కడ అమ్మవారి దేవాలయం పైకప్పుకి రెండు బల్లులు చెక్కబడి కనబడుతూ ఉంటాయి. అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చిన భక్తులు ఈ బల్లులను తాకుతూ ఉంటారు. అప్పటి వరకు బల్లులు మీనపడడం వలన కలిగినటువంటి దోషాలు ఏమైనా ఉంటే అవి తప్పకుండా నివారించబడతాయి అని స్థల పురాణం చెప్తుంది. కంచిలోని బంగారు బల్లిని తాకడంతో అప్పటి వరకు చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి అని నమ్మకము భక్తులలో ఉంది. వాస్తవానికి బంగారు బల్లులు చాలా అరుదుగా కనబడతాయి. ప్రస్తుతం బంగారు బల్లి అంతరించిపోతున్న జీవుల జాబితాలో ఉంది. శేషాచలం అడవుల్లో ఎక్కువగా కనిపించే ఈ జీవులు ఇటీవలి కాలంలో కనుమరుగైపోతూ ఉన్నాయి. రాతి గుహలు అధికంగా ఉన్న ప్రాంతాలలో ఈ బంగారు వర్ణం కలిగిన బల్లులు కనబడతాయి. ఓకే, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.